జున్ను ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి?
ఆచి.
ఆచి ఎక్కడికి?
పోమోనికి.
forum mall? forum mall కి వెళ్ళి ఏం చేస్తావు?
ఆకుతాను.
ఆడుకుంటావా? ఏం ఆడుకుంటావు?
డింక్.
గేమ్సా? బాగా ఆడుకుంటావు మరి? మ్మ్. సరే, సే హాయ్.
I.
Hi. Cap పెట్టుకో, స్పెట్స్ పెట్టుకో. వావ్ నానా క్యూటీ పాయ్. చెప్తున్నా ఏంటి?
పైతున్నా.
స్లైడా? ఉంది, ఎక్కుతావు forum mall లో. ఇంకేం చేస్తావు?
ఆకుతాను.
మ్మ్, ఇంకా ఫొటోస్ తీనా నీకు? దిగుతావా ఫొటోస్? బయటకు వెళ్తే ఇలా క్యాప్ పెట్టుకోవాలా? పెట్టుకోవాలా? స్పెట్స్
పెచ్చులై.
పెట్టుకోవాలా? మ్మ్, ఇంకా వాచ్
పెచ్చులై.
పెట్టుకోవాలా? బాగున్నావు క్యూట్గా.
Thank you.
చెప్పు thank you.
Thank you.
Hi hello నమస్తే, welcome back to my channel Hiranya Pedamallu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సో ఆల్రెడీ చూసుంటారు తమ్నేల్. సో ఏంటి అంటే mainly forum mall gaming zone గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఎవరైతే కిడ్స్ ఉన్నారో సో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కాబట్టి. అంటే అక్కడ కొన్ని మనకి ప్రైజెస్ ఉంటాయన్నమాట. So A price I mean A price తీసుకుంటే మనకి ఎన్ని స్వైప్స్ వస్తాయి ఇట్లాంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను వీడియోలో. సో వీడియో కంటిన్యూస్గా చూస్తూ ఉండండి, సో మీకు అర్థమవుతుంది. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేసుకోకుండా చూడండి. Which class are you studying?
My children, Nanti, I am telling Nanti.
I'm study nursery. Yeah మాల్కి అయితే రీచ్ అయిపోయాము. యాక్చువల్లీ ఏంటి అంటే డైరెక్ట్ పార్కింగ్ చాలా I mean fifth five floors parking పైకి పెట్టాము. సో డైరెక్ట్ ఫిఫ్త్ ఫ్లోర్కి లిఫ్ట్ ఉంది. సో డైరెక్ట్ రీచ్ అయిపోయాము. అండ్ గేమింగ్ జోన్ దగ్గరికి వచ్చేసాము. అండ్ ఫస్ట్ అయితే కొంచెం ఏదైనా తినేసి వెళ్దాము, ఎందుకంటే అక్కడ గేమింగ్ జోన్ అంతా అయ్యేటప్పటికి ఒక వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది కదా. సో కొంచెం తినేసి వెళ్దాం అనేసి ఆగాము. And actually one more thing ఏంటంటే మీకు ఇందులో హెల్దీ ఫుడ్ కూడా ఒకటి సజెస్ట్ చేస్తాను. సో మీకు ఎవరికైనా నచ్చితే చూడొచ్చు. ఏంటి అంటే కనుక కాలిఫోర్నియా బొరెటో అని ఒక వెజ్ బౌల్ ఉంటుంది. సో అందులో మనకి పన్నీర్ అండ్ కావాల్సినవన్నీ టాపింగ్స్ వేసి మనకి బౌల్ వచ్చేసి మినీ బౌల్ వచ్చేసి టూ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది. అండ్ పెద్ద బౌల్ వచ్చేసి త్రీ హండ్రెడ్ చేంజ్ అట్లా ఉంటుంది. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి సార్ వెళ్ళినప్పుడు. మనకి ప్రోటీన్కి ప్రోటీన్ ఉంటుంది అండ్ కార్బోహైడ్రేట్స్కి కార్బోహైడ్రేట్స్ అండ్ మనకి వెజ్జెస్ కావాలంటే వెజ్జెస్ కూడా టాపింగ్స్ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి సార్ వెళ్ళినప్పుడు. అండ్ ఇక్కడ మా ఆవిడ కార్డ్ తీసేసుకున్నాడు. సో ఆ కార్డ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి నేను ఇవ్వరా ఇవ్వరా అంటే ఇవ్వట్లేదు. సో నేను కార్డ్ తీసుకొని చూపించాను. సో మనకి game on అక్కడ ఉండేది ఏంటంటే game on అని గేమ్స్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి మనం ఈ కార్డు ఉంటే సో కార్డు తీసుకుని మనం ఎక్కడైనా స్వైప్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే మనం కార్డులోకి ఒక టూ థౌజండ్, నేను ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ తీసుకున్నాను. సో టూ థౌజండ్ తీసుకుంటే మనకి టోటల్లీ థర్టీ స్వైప్స్ వస్తాయి. సో మనం ఎప్పుడైనా మినిమం త్రీ మంత్స్ లోపు మనం ఎన్ని స్వై ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు ఆ స్వైప్స్ని. అండ్ ఇంకోటి ఏంటి అంటే కనుక మనకి దానివల్ల కొన్ని టికెట్స్ వస్తాయి. సో టికెట్స్ దేనికి యూజ్ అవుతాయి అనేది నేను లాస్ట్లో చెప్తాను మీకు. అండ్ ఇదంతా కూడా గేమింగ్ జోను. అండ్ మా జున్ను కొంచెం చిన్నోడు కాబట్టి అన్నీ వాడు ఆడుకునేలా లేవు, కొన్ని వాడు ఆడుకోవచ్చు అండ్ మేము కూడా ఆడుకోవచ్చు. బట్ స్టిల్ ఏంటి అంటే వాళ్ళ డాడీ ఉండే వాడిని ఆడిపించారు, ఎందుకంటే ఇంకా చిన్నోడు కాబట్టి ఇంకొక టూ త్రీ ఇయర్స్ పెద్దోడైతే కనుక అన్నీ ఎంజాయ్ చేస్తాడు. అండ్ ఇదంతా గేమింగ్ జోన్. అండ్ ఫస్ట్ అయితే కార్ గేమ్ చూస్ చేసుకున్నాడు. ఇదివరకు ఎప్పుడు మేము వెళ్ళే వాళ్ళం కాదు, అంటే అంతగా కిడ్స్ జోన్ అంటారు కదా, సో కిడ్స్ ఉంటే వెళ్ళొచ్చు అనుకునే వాళ్ళం. బట్ పెద్దోళ్ళు కూడా ఆడుకోవచ్చు ఇందులో. అండ్ మా జున్ను వాళ్ళ డాడీ వల్ల కూర్చుని గేమ్ స్టార్ట్ చేస్తున్నాడు యాక్చువల్లీ. అండ్ ఏంటి అంటే కొంచెం ఎన్విరాన్మెంట్ చేంజ్ ఉంటుంది, ఇట్లా వీక్ ఒకసారైనా లేదు అంటే టూ వీక్స్ ఒకసారైనా ఇట్లా బయట గేమ్స్ చూపించడానికి తీసుకెళ్తే వాళ్ళ మైండ్ కూడా మారుతుంది కదా అనేసి మేము మా వాడిని తీసుకెళ్ళాము. బట్ స్టిల్ వాడు ఎంజాయ్ చేసింది చాలా తక్కువే, వాడితో పాటు మేము ఎంజాయ్ చేసేసాము. అండ్ నెక్స్ట్ ఇంకొక బైక్ అనమాట. సో ఇంకొక బైక్ ఎక్కుదామనేసి అట్లా కార్డ్ స్వైప్ చేస్తేనే మనం ఆ గేమ్ ఆడగలము. సో కార్డ్ స్వైప్ చేసాక మనకి ఇన్ని రూపీస్ కట్ అవుతున్నాయని అక్కడ చూపిస్తుంది, వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ అట్లా కట్ అవుతుందని చూపిస్తుంది. అండ్ ఇక్కడైతే వాడు అట్లీస్ట్ డ్రైవ్ చేసే చోట హ్యాండ్ కూడా పెట్టలేదు, మంచిగా క్రాస్గా పడుకుని రిలాక్స్ అవుతున్నాడు అక్కడ. సో వాళ్ళ డాడీ గేమ్ అంతా ఆడారు అక్కడ. అండ్ అక్కడ ఆ గేమ్ అయిపోయాక ఇట్లా రంగుల రత్నాలు ఉంటాయి, మనం రెగ్యులర్గా తీర్థాలు జాతర ఆ టైప్లో చూస్తాం కదా, సో అట్లాంటిది ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా మేము కార్డ్ ఇచ్చాము వాళ్ళకి. సో కార్డ్ ఇచ్చాక ఇంత రూ ఇంత మనీ అని కట్ అవుతుంది కదా, సో కట్ అయిపోయాక రౌండ్ స్టార్ట్ అయింది. అండ్ మా జున్ను ఆల్రెడీ లాస్ట్ మీరు చూసుంటే అండర్ వాటర్ టెన్ ఎక్వేరియం వ్లాగ్లో పెట్టాను ఆల్రెడీ. సో అక్కడ ఆల్రెడీ ఎక్కడ రౌండ్ది, బట్ అందులో ఏంటి అంటే పేరెంట్స్ నుంచోవచ్చు, బట్ ఇందులో పేరెంట్స్ నుంచునే ఆప్షన్ లేదు. అండ్ మావాడు ఒక్కడే ఒక టూ త్రీ రౌండ్స్ తిరిగాక వాడికి బోర్ కొట్టింది, అమ్మ వద్దు ఇంకా చాలు అని చెప్తున్నాడు. బట్ స్టిల్ ఎంజాయ్ చేశాడు. అండ్ ఏంటి అంటే ఎవరుంటే వాళ్ళని రౌండ్ తిప్పేస్తున్నారు అప్పుడు, అంటే ఇంకొకరి కోసం వెయిట్ చేయడం అట్లాంటివి ఏమీ లేదు. అండ్ అక్కడ కంప్లీట్ అయిపోయాక ఇంకొకటి బబుల్ షూట్ కోసం వచ్చాము. సో బబుల్ షూట్లో కూడా ఇద్దరు ఆడచ్చు, వీడు ఒక్కడే చేయలేడు కాబట్టి మా హస్బెండ్ కూడా కూర్చుని వాడిని డైరెక్ట్ చేస్తూ చేశారు ఇది.
Jump jump and zombies.
అండ్ ఇక్కడైతే జాంబీస్ని చంపచ్చు అనమాట. ఆ వాటర్ వస్తున్నాయి కదా, సో వాటర్తో జాంబీస్ని చంపడం టాస్క్ ఇది. అండ్ ఇది total view, gaming zone total view అనమాట. సో చాలా బాగుంది యాక్చువల్లీ. మన కిడ్స్ ఇంకొంచెం పెద్దవాళ్ళు అయితే కనుక అక్కడి నుంచి ఒక టూ త్రీ అవర్స్ వరకు రారు. సో అంత బాగుంది యాక్చువల్లీ, ఎంజాయ్ చేయొచ్చు. వెళ్ళిన టైం అంతా కూడా అక్కడే స్పెండ్ చేస్తారు కిడ్స్ ఉన్న వాళ్ళైతే. అండ్ నెక్స్ట్ ఇక్కడ గేమ్, ఇంకో గేమ్ అనమాట. ఇది ఫ్రీగా ఆడొచ్చు. సో మనం వేసిన బాల్ ఎందులోకి వెళ్తే అక్కడ థౌజండ్స్లో పడితే మన బాల్ మళ్ళీ ఇటు వచ్చేస్తుంది. సో మా జున్ను నేను కొడతాను నేను కొడతాను అన్నాడు. యాక్చువల్లీ వాడు వేసుకి ఎంతో దూరం వెళ్ళట్లేదు బాల్, కానీ చాలా క్యూట్గా అనిపించింది ఇక్కడ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో గేమ్. అండ్ దీనికి కూడా మనకి కార్డ్ పెడితేనే ఉంటుంది. ఇదేంటి అంటే ప్లక్ చేసుకోవాలి వెళ్ళి ఏ బొమ్మ దగ్గర ఆగితే, సో ఆ బొమ్మ దగ్గర బటన్ ప్రెస్ చేసి ప్లక్ చేసుకోవాలి. బట్ బ్యాడ్ లక్ మాకు రాలేదు ఇది. యాక్చువల్లీ ట్రై చే ఓన్లీ వన్ టైం అనమాట. సో నెక్స్ట్ ఇంక ఉండదు, మూవ్ అయింది కదా, సో అందులోకి రావాలి. బట్ టూ టైమ్స్ ట్రై చేసాం కానీ టూ టైమ్స్ మాకు అవ్వలేదు. ఇంక సర్లే అదొక ఎంజాయ్మెంట్ అనేసి ఇంకా వదిలేసాము. బట్ స్టిల్ మా జున్నుకి ఏదో ఒక టాయ్ తీసుకోవాలని two three times but almost వచ్చింది ఇక్కడ, బట్ మిస్ అయ్యాము. అండ్ ఇది ఇంకో గేమ్. యాక్చువల్లీ హ్యాండ్ ఉన్నాయి కదా, సో వాటితో ఒక కాయిన్ ఉంది, దాన్ని బీట్ చేసుకుంటున్నారు ఇక్కడ. అండ్ ఏంటి అంటే ప్రతి దానికి మనం కార్డ్ పెడితేనే వస్తాయి. సో మినిమం టూ థౌజండ్ కూడా సరిపోవు, ఎందుకంటే కొంచెం I mean కొన్ని టైమ్స్ సరిపోతుంది అనేసి మేము టూ థౌజండ్ కార్డ్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ బాస్కెట్ బాల్ ఆడుతున్నాను. యాక్చువల్లీ నాకు ఇట్లాంటివి అంటే ఇష్టం కానీ ఎప్పుడు బయట చేయలేదు. బట్ స్టిల్ ఇక్కడ maximum two to three balls వెళ్ళి, సారీ టూ టు త్రీ అంటే ఇంకా five to six. So minimum time ఇచ్చారు మనకి ఇక్కడ. వన్ మినిట్ టైంలో మనం ఎన్ని బాల్స్ ఫాస్ట్గా వేస్తాము అనేది అక్కడ టాస్క్. ఫస్ట్ ఒక టూ టు త్రీ బాల్స్ బాగా వెళ్ళి మళ్ళీ గ్యాప్ వచ్చింది. అండ్ నెక్స్ట్ మళ్ళీ వెళ్ళింది. అండ్ ఇక్కడ నెక్స్ట్ బాల్ వేస్తాను చూడండి.
పట్టలేదు. ఆ! Nice. Nice. Nice.
మనం ఆ గేమ్ ఎంత బాగా ఆడితే దాన్ని బట్టి మనకి టికెట్స్ అనేది ఉంటుంది. సో టికెట్ డీటెయిల్స్ అయితే నేను లాస్ట్ ఇస్తాను. అండ్ ఇక్కడ నా హ్యాపీనెస్ చూసారా, సో చాలా బాల్స్ వేసాను, నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ నన్ను చూసి మా హస్బెండ్ కూడా టెంప్ట్ అయ్యారు. సో మనం ఎక్కడున్న కార్డ్ అని చెప్పాను కదా, ఆ కార్డుకి కూడా మనకి టూ స్వైప్స్ త్రీ స్వైప్స్ ఉంటాయి. మేము తీసుకున్న card totally thirty swipes. So thirty స్వైప్స్లో మనకి ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్కసారి టూ స్వైప్స్ ఉంటాయి, త్రీ స్వైప్స్ ఉంటాయి ఆ గేమ్ బట్టి. సో దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ గేమ్ వచ్చేసి ఇట్లా horse riding. So horse riding కూడా మనకి కార్డ్ పెట్టాలి ఇందులో. మా జున్నుని ఏదో సరదాగా ఉంటుంది వాడికని జస్ట్ ఆయన డైరెక్ట్ చేస్తూ కొంచెం అట్లా చెప్పారు.
అండ్ ఇందులో ఇంకొకటి అయ్యింది. సో మా జున్ను రైడ్ చేస్తూ చేస్తూ ఉంటే లాస్ట్లో నేను వీడియో తీయడం మర్చిపోయాను యాక్చువల్లీ. మా వాడికి ఫస్ట్ ర్యాంకింగ్ వచ్చింది ఇందులో. సో ఆ ఫస్ట్ ర్యాంకింగ్ రావడం వల్ల మనకి స్లిప్స్ అనేవి చూసారా ఎన్ని వచ్చినాయో టికెట్స్ లాంటివి.
Wow, nice.
సో ఈ టికెట్స్ క్యాలిక్యులేట్ చేస్తారు. నేను వీటి గురించి చెప్తా అన్నాను కదా, అసలు ఏంటి అంటే మ్యాటర్, ఈ టికెట్స్ అనేవి మనకి కౌంట్ చేస్తారు. సో కౌంట్ చేశాక మనకి దాన్ని బట్టి ఏ గిఫ్ట్ కావాలంటే ఇస్తారు, లేదు అంటే ఏదైతే కార్డ్ మనం తీసుకున్నామో సో ఆ కార్డ్లో మనకి రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఆ రోజు టికెట్స్ ఎన్ని వచ్చినాయి అంటే టూ ఫిఫ్టీ టికెట్స్ అయితే వచ్చినాయి. సో ఆ టూ ఫిఫ్టీ టికెట్స్ క్యాలిక్యులేట్ చేసి ఏదైతే కార్డ్ ఉందో సో ఆ కార్డ్లో రిజిస్టర్ చేశారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఈ టికెట్స్ ఎప్పుడైతే వచ్చినాయో మనము ఆ డేలోనే మనం ఆ కార్డ్లో రిజిస్టర్ చేసుకోవాలి. సో ఫర్దర్గా తర్వాత డే చేసుకుందామంటే కుదరదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చేసుకుందామన్నా కుదరదు. సో ఏ రోజు అయితే కార్డ్స్ వచ్చినాయో సో ఆ రోజే మనం మన దగ్గర ఉన్న కార్డులో రిజిస్టర్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ వన్ మోర్ గేమ్. సో మనకి బాల్ వస్తుంది. సో మనం బాల్ ఇలా హ్యాండ్తో I mean law push చేస్తే సో ఆ బాల్ టెన్లోకి వెళ్ళింది కాబట్టి మాకు టెన్ టికెట్సే వచ్చినాయి. లేదు అంటే థర్టీలోకి వెళ్తే థర్టీ టికెట్స్ వస్తాయి, ఫార్టీలోకి వెళ్తే ఫార్టీ టికెట్స్ వస్తాయి. సో అట్లా బేస్డ్ ఆన్ కౌంట్ బట్టి మనకి టికెట్స్ అనేవి వస్తాయి. అండ్ నెక్స్ట్ ఈ గేమ్ అయితే రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కిడ్స్ అయితే. సో అందులో ఉన్న ఏదైతే టాయ్ ఉందో అది పైకి వస్తుంది. సో దాన్ని మనం కొట్టాలన్నమాట. సో నేను నేను ఆడదాం అనుకున్నా యాక్చువల్లీ. సో మా జున్ను గొడవ చేశాడు, నేను ఆడతా నేను ఆడతా అని. సో వాడితో ఆడిపిస్తుంటే వాడు ఆడినట్టు ఉండలేదు కాబట్టి నన్ను వెళ్ళిపోమన్నాడు యాక్చువల్లీ. యాక్చువల్లీ ఏంటి అంటే ఆ టాయ్స్ అనేవి ఫాస్ట్గా లెగుస్తాయి అండ్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోతాయి. సో ఫాస్ట్గా చేస్తూ ఉండాలి, బట్ స్టిల్ ట్రై చేశాడు మా వాడు. అండ్ నెక్స్ట్ ఇది వన్ మోర్ గేమ్ ఏంటి అంటే టిక్ అది లిఫ్ట్ చేసి సో కిందకి దింపాలి. యాక్చువల్లీ స్పిన్ అవ్వ అని వస్తుంది. సో అట్లా హ్యాండ్తో కిందకి పుష్ చేస్తే ఆ స్పిన్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ వన్ మోర్ థింగ్ జరిగింది. మేము పుష్ చేసాం, హండ్రెడ్ టికెట్స్ వచ్చినాయి మాకు. యాక్చువల్లీ అది బ్లూ లైన్లో ఆగడం వల్ల మాకు హండ్రెడ్ టికెట్స్. సో పైకి కిందకి ఆగితే మనకి ఫోర్ టికెట్సే వస్తాయి. అండ్ ఇదైతే one more gaming zone. Actually ఏంటి అంటే ఇట్లా జంప్ చేయడము అండ్ ఇంకా రౌండ్ తిరగడము ఇదంతా వేరే గేమ్. సో జున్ను ఏజ్ వాళ్ళకు ఉంది కానీ మా జున్ను హైట్ సరిపోలేదంట, టూ ఫీటే ఉన్నాడు వీడు. సో కాబట్టి హైట్ సరిపోలేదు. సో టూ ఫీట్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళని అలౌ చేస్తారంట ఆ గేమ్లో. బట్ ఆ గేమ్ మిస్ అయ్యాడు మా వాడు, లేదు అంటే అది కూడా ఆడేవాడు. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ థింగ్ అనమాట. సో ఇది కూడా ఒక సర్కిల్ తిరిగేది, మనం బయట రెగ్యులర్గా చూస్తూ ఉంటాం ఇలాంటిది కూడా. సో ఇందాక టికెట్స్ విషయం చెప్పాను కదా, సో ఇట్లా టికెట్స్ అన్నీ కూడా వాళ్ళు తీసేసుకుంటారు. సో ఎన్ని టికెట్స్ అయినా పైన కౌంట్ చూసుకోవచ్చు మీరు. అట్లా కౌంట్ చూసుకుంటే మనకి పైన చూసారా నెంబర్ పెరుగుతూ వస్తుంది. అవి టికెట్స్ కలెక్ట్ చేసుకునే కొద్దీ అది నెంబర్స్ అనేవి కౌంట్ అవుతూ ఉంటాయి. సో మావి టోటలీ టికెట్స్ చెప్పాను కదా, సో ఫో టూ ఫిఫ్టీ సిక్స్ టికెట్స్ మావి. సో అవే అక్కడ ఇస్తున్నాం మేము టికెట్స్. అండ్ అక్కడ మనకి టికెట్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాక కౌంట్ చూస్తారు. సో కౌంట్ చూసాక మనకు ఒక స్లిప్ అనేది వస్తుంది, ఇట్లాంటి స్లిప్. సో ఈ స్లిప్ వచ్చేసి మనం ఇట్లా మెయిన్ కౌంటర్లో ఇవ్వాలి.
మెయిన్ కౌంటర్లో ఇచ్చాక మనకి టికెట్స్కి ఒక్కొక్క టికెట్కి ఒక్కొక్క టాయ్ వస్తుంది. సో టూ ఫిఫ్టీ టికెట్స్ ఉంటే ఈ టాయ్ వస్తుంది, లేదు అంటే కానీ ఫోర్ ట్వంటీ ఫైవ్ టికెట్స్ అయితే ఒక టాయ్, లేదంటే థౌజండ్ టికెట్స్ అయితే ఒక టాయ్, ఇట్లా ప్రతిదీ ఉందన్నమాట. మనం పట్టుకెళ్ళిన టికెట్స్ బట్టి అక్కడ చాలామంది ఎంత పెద్ద పెద్ద టికెట్స్ పట్టుకెళ్తున్నారో అసలు. సో మేము ఇంకైతే రిజిస్టర్ చేసాము, ఎన్ని టికెట్స్ కలెక్ట్ చేసుకున్నామో అక్కడ రిజిస్టర్ చేసేసి ఇంకా బయటకు వచ్చేద్దామని వచ్చేసాము. ఆ రోజు మాకు టూ ఫిఫ్టీ టికెట్స్కి అయితే పెద్ద టాయ్ ఏం లేదు కాబట్టి ఇంకా నేను బయటకు వచ్చేసాను. అండ్ అక్కడ గేమింగ్ జోన్ అంతా కంప్లీట్ అయిపోయాక జస్ట్ ఫర్ రిలాక్స్ అవుదామని ఫుడ్ కోర్ట్ దగ్గరికి వచ్చాము. సో ఫుడ్ కోర్ట్ తెలిసిందే కదా, forum mall చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఎప్పుడు ఐస్ క్రీమ్ తిన్నా నేను ఆలోచిస్తాను, ఎందుకంటే జున్ను ఉంటాడు, సో వాడికి కోల్డ్ వస్తుంది. కోల్డ్ వస్తే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు తగ్గదు. బట్ స్టిల్ ఇక్కడ డేర్ చేసాము సమ్మర్ కాబట్టి. అండ్ మా వాడికి ఐస్ క్రీమ్ అంటే ఆల్ టైమ్ ఫేవరెట్, అస్సలు వదలడు. ఐస్ క్రీమ్ బాగుందంట చెప్తున్నాడు. వాడి మౌత్ అయితే ఎలా అయిపోయింది, ఎంత నవ్వు వచ్చిందో అసలు, భలే క్యూట్గా ఉంటాయి కదా చిన్నప్పుడు. వీళ్ళు ఏం చేసినా మనకి హ్యాపీగానే ఉంటుంది. సో అక్కడ ఐస్ క్రీమ్ అంతా కంప్లీట్ చేసుకున్నాక కింద ఒక ఈవెంట్ జరుగుతుంది. సో forum mall లో ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ కింద ఈవెంట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా జరుగుతుంది. సో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కొంచెం చూపిద్దామని నేను వీడియో మీకు చూపిస్తున్నాను. అంటే మేము వెళ్ళే almost evening time four thirty five అయింది అనుకుంటా. సో ఆ టైంలో ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు యాక్చువల్లీ. అండ్ అక్కడ ఉమెన్స్ అందరూ కూడా యోగా పోజెస్లోనే డ్యాన్స్ చేశారు. అండ్ మొత్తం మాల్ చుట్టూరు కూడా చూసారా, అందరూ చూస్తున్నారు పైనుండి కిందకి. అండ్ ఇక్కడ కిడ్స్ అందరూ కూడా ఒక చిన్న పర్ఫార్మెన్స్ లాంటిది చేశారు. సో మేమంతా అప్పటికి కొంచెం టైర్డ్ అయిపోయి నుంచుని ఉన్నాము గేమింగ్ జోన్లో. సో ఎక్కువసేపు ఏం లేము, కొంచెం పర్ఫార్మెన్సెస్ చూసేసి అవి మీకు చూపిద్దామని క్లిప్పింగ్స్ పెట్టాను. సో నా వ్లాగ్ అయితే ఇది. నచ్చితే కనుక please do like, share and subscribe. Thank you for watching.